ఒకే ఒక్క సీతాఫలంతో ఒక కప్పు ఐస్ క్రీమ్ చేసుకు తినేద్దాం రండి. నాన్నమ్మకైతే ఈరోజు స్వీట్ తినాలనిపించింది, ఇలా చేసుకుంటే పోలే అని చెప్పేసి చేసుకుంటున్నాను. పళ్ళు తినాలండి, సీజనల్గా వచ్చే పళ్ళు ఏ రోజుల్లో వచ్చే పండు ఆ రోజుల్లో తినాలి. తింటేనే మన శరీరానికి కావాల్సినవన్నీ పోషకాలు చేరతాయి. నేనైతే ఇలా ఒక సీతాఫలాన్ని తీసి మీరు మిక్సీ జార్లో వేస్తే ఒక్క పలస ఇవ్వండి, నేను ఉల్లిపాయలు కొట్టుకునే దాంట్లో నాలుగు పలసిచ్చి తీస్తున్నాను అనమాట. ఇది బౌల్లో గుమ్మర పోసేసుకుందాం. బౌల్లో గుమ్మర పోసేసుకుని గింజలన్నీ ఏరేసుకోవాలి. గింజలు ఏరేసుకున్న తర్వాత చూడండి, ప చక్కగా నాలుగు పలసిస్తే ముక్క ముక్కల కింద ఉంది. ఇది అమూల్ ఫ్రెష్ క్రీమ్ అన్నమాట. సీతాఫలం అయితే చాలా తీయగా ఉంది, అందుకని చెప్పేసి నేను వేరేగా షుగర్ వేయలేదు. సీతాఫలం తీయగా లేకపోతే మాత్రం ఒక పావు స్పూన్ షుగర్ వేసుకోండి. తరువాత కొంచెం డెకరేషన్ కోసం రోజ్ మిల్క్ వేసాను ఒక హాఫ్ స్పూన్. రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీయండి, సూపర్ ఉంటుంది, నమ్మాలి మరి.